హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. శుక్రవారం తీసిన వ్లాగ్ అండి. తెల్లవారుజామునే పూజ అయిపోయింది. ముందు రోజు పూజకు పూలు కొనలేనందువల్ల ఇంట్లో కోసిన పూలే పెట్టి పూజ చేశాను. ఇంట్లో కోసుకురావడం వల్ల అలా చేతితో పెట్టి పెట్టేసేయండి, చేతితో పెట్టి పూలు పెట్టకండి అక్క అని చెప్పి నిన్న వీడియోలో చెప్పారు. అలా కోయడం వల్ల అలా పెట్టేశానండి, లేకపోతే బాక్స్లోనే స్టోర్ చేస్తాను. ఈరోజు బయటకు వెళ్ళాలని చెప్పేసి వెంటనే పూజ అయిన వెంటనే వంట పని చేశాను. పప్పు టమాటా బెండకాయ వేపుడు చేసి కొబ్బరి చట్నీ దోశలు వేసి కొద్దిగా క్యారెట్ హల్వా చేశానండి. పెద్ద బాబు వచ్చాడు కదా, వాడు వచ్చినప్పుడు ఈ గుడికి తీసుకెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. చాలాసార్లు వెళ్ళాము. ఏజెన్సీ ఏరియాలో గుడి అండి. మా ఊరు నుంచి 50 కిలోమీటర్ల దూరంలో గడిబాపనమ్మ గుడి సీతపల్లి అండి. చాలా శక్తివంతమైన అమ్మవారు. మా మరిది గారు తోటికోడలు కూడా వచ్చారు. నలుగురు కలిపి బండి మీదే వెళ్ళిపోయాము. కరెక్ట్గా నైవేద్యం పట్టే టైంకి వెళ్ళిపోయామండి. చక్కగా అమ్మవారి దర్శనం జరిగింది. చాలా తృప్తిగా అనిపించిందండి. దర్శించుకుని మళ్ళీ 3 గంటలకి బయలుదేరిపోయండి. వీడియో ఇస్తే.